ఇవన్నీ గుత్తులే చూడండి, చిక్కుడుకాయ గుత్తులు. చాలా రోజులు అవుతుంది ఈ క్యాబేజీలు పెట్టి, చిన్న చిన్నగా ఉన్నాయి, పెరుగుతలేవు. ఇంకా తీసేద్దామని ఈ రోజు అయితే ఈ రెండు తెంపుకున్నా. ఇంకా ఇక్కడ ఒక దోసకాయ ఉంది, చక్కటి దోసకాయ చూడండి, పండు పండింది, నేను చూడనే చూడలేదు. ఇక చూడండి, బుట్టి నిండి అయితే వచ్చినాయి పచ్చిమిరపకాయలు. ఇక చాలు, బుట్టి నిండింది, మనకు ఓపిక నశించింది. తోటలో పుదీనా ఇంతకుముందు ఒకసారి కట్ చేసిన కదా, మళ్ళీ ఎట్లొచ్చిందో చూడండి, చూపిస్తా. ఇట్లయితే మీకు కనిపిస్తుంది. ఈ చాందిని ఫ్లవర్స్ చక్కగా ఇప్పుకున్నాయి. ఇవి వచ్చేసి వైట్, ఇవి వచ్చేసి ఎల్లో. మీరు ఇక్కడనే చూడవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన మిద్దె తోటలో రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, అలాగే పువ్వులు ఉన్నాయి. మరి అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం రండి. చూడండి, టమాటాలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. కూరగాయలు అయితే చాలా తగ్గిపోయాయి మా తోటలో. ఇంకా ఇక్కడ వచ్చేసి తీగ టమాటో ఇట్లుంటాయి అన్నమాట. తీగ టమాటో పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటాయి. తోలు అనేది సన్నం ఉంటది. ఇంకా ఇదొక రకం టమాటో. ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి. అలాగే వంకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. అన్ని కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట ఈరోజు మన తోటలో కూరగాయలు. ఇక్కడ ఒక వంకాయ, ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు. అలాగే అక్కడక్కడ బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు కూడా తెంపుకుందాం. ఇక్కడ నేతి బీరకాయ, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ నాటు బీరకాయ. నాటు బీరకాయలు కొంచెం బలంగా పెరుగుతలేవు చూడండి, చిన్న చిన్నగా. ఇంకా చిక్కుడుకాయ కూడా ఉంది అక్కడక్కడ, పొడుగు పొడుగ్గా ఉంది చూడండి. పొడుగు పొడుగ్గా ఉంటది, గుత్తులు గుత్తులుగా ఉంటది. అక్కడక్కడ ఉంది చిక్కుడుకాయ. ఇవన్నీ గుత్తులే చూడండి, చిక్కుడుకాయ గుత్తులు. ఇంకా ఇక్కడ ఉన్నాయి.
కొన్ని తెంపక ఎండిపోయినాయి గిట్ట చూడండి. ఎండిపోయినాయి ఏం చేస్తా, ఇట్లా ఒకటి రెండు వస్తాయి కదా, ఈ విత్తనం తీసి ఇగో ఇట్లా మట్టిలోకి వేసేస్తా. మట్టిలోకి వేస్తే అవి ఇక మొలిసి మళ్ళీ తీగ వస్తూనే ఉంటది. మనకు తెలియకుండా మొక్కలు వస్తాయి, మనకు తెలియకుండా కూరగాయ వస్తుంది అనమాట. నేను అట్లనే చేస్తుంటా, ప్రత్యేకంగా అస్సలు పెట్టను. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడుగాయ. బయటికి గొల్లలు గొల్లలు చూడండి, కాకపోతే ఇది లేతగా ఉంది. నెక్స్ట్ టైం తెంపుదాం. అవన్నీ చిక్కుడు గొల్లలే చూడండి. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, కాకరకాయలు తక్కువ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇవన్నీ చిట్టి కాకరకాయలే, కానీ కాయడం తక్కువ అయిపోయింది. సైజు కూడా చిన్నగా వస్తున్నాయి, పోషకాలు సరిపోవటం లేదు. ఏ కూరగాయకైనా మనము ఒకసారి కుండీలో మట్టి నింపుకుంటాం కదా, 2 సంవత్సరాలు మంచిగా క్రాప్ వస్తుంది. మూడో సంవత్సరం నుండి కష్టం, ఎన్ని పోషకాలు ఇచ్చినా పంట రాదనమాట. మనం కొత్త మట్టి నింపుకున్న 2 సంవత్సరాల దాకా మంచి పంట వస్తుంది, మనం ఏ పోషకాలు ఇవ్వకున్నా. మరి ఈ మట్టిలో ఉన్న సారం అంతా పోతుంది. మనం ఎన్ని పోషకాలు ఎన్ని లిక్విడ్లు ఇచ్చినా ఏదో వస్తుందంటే వస్తుంది అనమాట. చాలా కష్టం మనము ఈ ఆర్గానిక్గా పంట పండించడం. ఏందంటే కనీసం ఈ తినే కూరగాయలన్నా ఏ రసాయనాలు లేని కూరగాయ తిందామని ఒక ఆశతోటి ఇంత కష్టపడుతున్నాం. కష్టపడు ఎందుకు, బయట మార్కెట్లో పోతే దొరకాయా అంటారు. దొరుకుతాయి, మంచి తాజాగా చూడచక్కగా ఉంటాయి, కానీ మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి కదా, అందుకనే. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ, ఇంకా ఇక్కడ ఒక 2 క్యాబేజీలు ఉన్నాయి, తెంపుకుందాం. చాలా రోజులు అవుతుంది ఈ క్యాబేజీలు పెట్టి, చిన్న చిన్నగా ఉన్నాయి, పెరుగుతలేవు. ఇంకా తీసేద్దామని ఈ రోజు అయితే ఈ 2 తెంపుకున్నా. ఇంకా ఇక్కడ ఒక దోసకాయ ఉంది, పడి మొలిచిన దోసకాయ మొక్క, చక్కటి దోసకాయ చూడండి, పండు పండింది. నేను చూడనే చూడలేదు. నిన్న కుండీలు ఇక్కడ జరుపుతుంటే, అంటే ఊకుదామని కుండీలు జరుపుతున్నా, మంచిగా దోసకాయ పండుగ అనిపించింది. ఇట్లా మనకు కొన్ని సర్ప్రైజ్ ఇస్తాయి అన్నమాట. ఇక్కడ ఒక ఎర్ర బెండకాయ ఉంది, చార్లకు వస్తుంది, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒక ముళ్ళు బెండకాయ, అలాగే ఇక్కడ ఒక బెండకాయ. బెండకాయ మొక్కలు ఈసారి చాలా పెట్టినా ఎందుకో ఏమో మొలవట్లేదు, ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయి. ఇక్కడ చూడండి, చిన్న బెండ చెట్టుకు లేత బెండకాయలు.
ఇంకా ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు తెంపుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో మిరపకాయలు, బజ్జి మిరపకాయలు, రకరకాల మిరపకాయలు మన తోటలో మిరపకాయలు. ఈరోజు మళ్ళీ చాలానే వస్తాయి మిరపకాయలు. మిరపకాయలు తప్ప వేరే కూరగాయ అనేది తక్కువ ఉందన్నమాట మన తోటలో. చాలా ఉన్నాయి ఈరోజు మిరపకాయలు. చూడండి పొడుగు పొడుగు మిరపకాయలు, ఏ చెట్టుకు చూడు మిరపకాయలు. ఇంకా ఈ చెట్టుకు కూడా మిరపకాయలే, సన్న మిరపకాయలు, కారం మిరపకాయలు, గ్రీన్ మిరపకాయలు. ఒక్కొక్క చెట్టుకు పిడికెడు మిరపకాయలు మన తోటలో మిరపకాయలు. ఇక చూడండి ఇట్లుంటాయి, సన్నకాయ అన్నమాట, చాలా కారం. ఇవి తెంపాలంటే గిట కొంచెం బెజారే, సన్నకాయలు ఒడవే అన్నమాట. టైం ఎక్కువ తీసుకుంటుంది తెంపడానికి. చిన్న కొమ్మకు 6 మిరపకాయలు, ఈ పొట్టి మిరపకాయలు. ఇంకా ఈ చెట్టుకైతే ఎన్ని కాయలో చూడండి, చెట్టు నిండా మిరపకాయలే. మీకు మిరపకాయలు కనిపించవు, ఆకుల మాదిరే ఉంటాయి అన్నమాట మన చెట్లకు మిరపకాయలు. తెంపిన తర్వాతనే కనిపిస్తాయి. ఇప్పుడు తెంపినాక చూపిస్తా, మీరు చూడండి. చెట్టు అదే విధంగా ఉంది, కాయలు అదే విధంగా ఉంటాయి అన్నమాట. ఇక అవి నాకు మాత్రమే కనిపిస్తాయి, మీకు కనిపించవు. సన్నమే ఉంటాయి, పండ్లు పండుతున్నాయి. ఇంకా లావు కానీ లావు కానీ అని ఉంచితే ఎర్రగా పండ్లు పండుతున్నాయి. కొమ్మలు ఇరిగిపోతే ఏమన్న భయంతో నిదానం తెంపుతున్నా. ఉట్టిగానే ఉంటాయి ఇవి కొమ్మలు, పెడుసు మీద ఉంటాయి అన్నమాట. ఇక చూడండి ఇట్లా సన్నకాయ మన మిరపకాయ. ఇంకా ఈ చెట్టు కూడా అట్లే ఉన్నాయి చూడండి. ఈ చెట్టు ఆ చెట్టు లేదు. ఈరోజు మళ్ళా తోటలో ఎక్కడ చూడు మిరపకాయలే. నా ఓపిక ఉన్నంత వరకు తెంపుకుంటా. ఇక్కడైతే మొదట ఇంతింత లావు కాస్తాయి. మొదట కాసే కాయలు కొంచెం లావుగా ఉంటాయి ఎందుకో. అంటే తొలుత మొదల నుంచి వచ్చే బలం అంతా ఆ కాయనే తీసుకుంటుందో ఏమో మరి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రకమైన మిరపకాయలు. నేనైతే మీద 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 మీదనే తెంపుతున్నా చూడండి. రోజు తెంపి తెంపి ఎవరికైనా బెజార్ వస్తుంది కదా, అందుకనే ఇట్లా తెంపుతున్నా.
మొద్దులకే ఎక్కువ ఉన్నాయి చూడండి. మిరప చెట్లకు మొద్దులు అవుతాయి కదా. ఇక్కడైతే సన్నగా పొడుగ్గా ఈడొక రకం మిరపకాయ. ఇక్కడ కొన్ని మిరపకాయలు. ఇంకా మా తోటలో పూల నార్లు అయితే పిచ్చిగా మొలిచినాయి. ఎక్కడ చూడు అక్కడ నార్లే ఉన్నాయి చూడండి. మొదట ఇగో ఇక్కడ చూడండి, ఎల్లో కలరు కనకాంబరాల నారు. నేను కాయలు తెంపి ఇట్లా పడేస్తుంటా చెట్లకెంచి. ఇక చక్కగా ఇట్లా నారు మొలిచింది చూడండి. తులసి మొక్కలు, పూల మొక్కలు ఇట్లా ఎక్కడంటే అక్కడ. ఇంక ఈ లైన్లు అయితే ఎన్ని మిరపకాయలు, ఇవన్నీ పాతగా అయిపోయినాయి మొక్కలు. కానీ చెట్టుకు 3-4 కాయలు, పండ్లు కూడా పండుతున్నాయి చూడండి. కానీ ప్రతి చెట్టుకు కాసిన కాయ చాలా ఘాటు అనమాట. ఇక్కడైతే సూర్యముఖి, మిర్చి ఇట్లాంటివి మంచిగా తెంపొచ్చు, ఎందుకంటే మీదికి ఉంటాయి కదా. కానీ నేనైతే మస్తు కష్టపడుతున్నా ఈ కూరగాయల కోసం. కూరగాయలు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మస్తు పోషకాలే ఇస్తున్నా కానీ ఎందుకో ఏమో రావట్లేదు. అంటే మాకు సరిపోని వస్తున్నాయి, నేను పడ్డ కష్టానికి అయితే తక్కువే అనమాట. ఏం తక్కువ తెంపుతూనే ఉంటావు, బెజారొచ్చే బెజారొచ్చే అని, ఇంకా ఎన్ని నీ ఆశకు అంత ఉండాలంటావు. కానీ నేను పెట్టిన మొక్కలకు ఇవి చాలా తక్కువ అనమాట. ఇప్పుడు క్యాప్సికమ్, బ్రోకోలీ పెట్టుకునే సీజన్ అన్నమాట. మీరు ఎవరైనా క్యాప్సికమ్, బ్రోకోలీ పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు పెట్టుకుంటే మనకు ఈ చలికాలం వరకు మంచిగా వస్తాయి అన్నమాట. అంటే బ్రోకోలీ కానీ క్యాప్సికమ్ కానీ చలికాలంలో మంచిగా వస్తుంది అనమాట. అంటే అనువైన సీజన్, అందుకే ఇప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను క్యాప్సికమ్, బ్రోకోలీ కూడా పెట్టుకోవాలి. రేపటెల్లుండి నర్సరీ నుండి తెచ్చి పెట్టుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మిర్చి మొక్కలు చాలా ఉన్నాయి. కొన్ని పాత మొక్కలు తీసేసి వాటి ప్లేస్లో క్యాప్సికమ్ అలాగే బ్రోకోలీ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇక చూడండి, బుట్టి నిండి వచ్చినాయి పచ్చిమిరపకాయలు. ఇంకా ఆ లైన్లు అట్లే ఉన్నాయి, తెంపనే తెంపలేదు, చూపిస్తారండి. ఇక చూడండి ఎట్లున్నాయో, ఈ చెట్ల నిండు ఉన్నాయి మిరపకాయలు. తెంపితే ఇంకా ఈ బుట్టెడు మిరపకాయలు వస్తాయి. కానీ ఇప్పుడు ఏం తెంపను, ఓపిక గిట లేదు, బాగా సర్ది అయ్యింది, నోరంతా బాగలేదు.
సర్ది మనం ఎంత హాస్పిటల్కి పోయినా వారం రోజులు ఉంటుంది కదా. చూడండి, ప్రతి చెట్టుకు మిరపకాయలు ఇట్లా వస్తున్నాయి. ఇంకా కొన్ని నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇంకా మన మల్బరీ చెట్టుకు మల్బరీ పండ్లు చూడండి. ఇక మనం ఇట్లా తోటలోకి వచ్చినప్పుడు ఇట్లాంటి పండ్లు తెంపుకొని తింటే పుల్ల పుల్లగా మంచిగా ఉంటాయి. జరా నోరు బాగలేనప్పుడు ఇట్లాంటి పండ్లు తింటే నోరు మంచిగా అవుతుంది. బాగుంది టేస్ట్. ఇంక ఇక్కడ ఉన్నాయి. నోట్లకి ఏం పోతలేదు చూడండి. ఎంత మంచి కూర చేసుకున్నా నోరు బాగాలేదు. ఇక ఈ పండ్లు అయితే రెండు తింటున్నా. ఈ రెండు మా సార్కి ఇస్తా, తిను. ఇక చూడండి, బుట్టి నిండి అయితే వచ్చినాయి పచ్చిమిరపకాయలు. ఇక చాలు, బుట్టి నిండింది, మనకు ఓపిక నశించింది. ఇక చాలు, ఎక్కడ పోవు, మన తోటలోనే ఉంటాయి కదా, మనకు అవసరం ఉన్నప్పుడు వచ్చి తెంపుకుందాం. ఇంకా మన తోటలో పుదీనా ఇంతకుముందు ఒకసారి కట్ చేసిన కదా, మళ్ళీ ఎట్లొచ్చిందో చూడండి, చూపిస్తా. ఇట్లయితే మీకు కనిపిస్తుంది. ఈ పుదీనా గిట్ట తెంపుకుందా. ఇట్లా చెట్లలో పెట్టినా కదా, ఇక అందుకనే మీకు కనిపిస్తలేదు. ఇప్పుడు ఈ చక్కటి పుదీనా తెంపుకుందాం. ఇట్లా చిన్న వాటిలల్లో పుదీనా ఈజీగా వస్తుంది చూడండి మనకి. నేనైతే పుదీనా పెద్ద పెద్ద వాటిలల్లో అస్సలు పెట్టాను. పెద్ద వాటిలల్లో కూరగాయ మొక్కలు పెడతా, ఇట్లా చిన్న చిన్న వాటిలల్లో పుదీనా వేస్తా. పుదీనా ఏ దాంట్లో పెట్టినా ఈజీగా వస్తుంది కాబట్టి ఇట్లా పెడతా. ఇక చూసిర్రా, ఫ్రెష్ పుదీనా ఎంత మంచిగా ఉందో చూడండి. ఒక కట్ట అంత వచ్చేసింది. ఇక చాలు ఈరోజు పుదీనా. ఇంకా రెండు రెబ్బలు కరివేపాకు కూడా తెంపుకుందాం. ఇంట్లో కరివేపాకు కూడా లేదు. ఓసారి కరివేపాకు కూరలో వేద్దామంటే ఇంట్లో ఉండనే ఉండదు, మళ్ళీ మీదికి రావాలంటే కోపం వస్తుంది. ఎన్నిసార్లు వస్తాను చెప్పు మీదికి. ఇట్లా వచ్చినప్పుడు తెంపుకొని ఓ డబ్బాలో వేసేస్తే మనం వంట చేసినప్పుడు రప్పు మంది తీసి కూరలలో వేసుకోవచ్చు. నేను అన్నీ ఇట్లా ఇడిచేస్తా, ఇడిచేస్తేనే మనకు మంచిగా వస్తుంది అన్నమాట. ఇక చూడండి, పుదీనా కరివేపాకు మంచిగా ఫ్రెష్గా తెంపుకున్నా. ఇక ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనం అవసరానికి కూరలలో వేసుకోవచ్చు. ఎర్ర పొనగంటి కూర చూడండి, ఒక చిన్న ట్రేలో పెట్టుకుంటే ఎంత మంచిగా వచ్చిందో చూడండి. కొమ్మ పెడితే వస్తుంది ఇది, కానీ మంచి టేస్ట్ ఈ ఎర్ర పొనగంటి కూర. నేను ఒక్కసారే వండినా, ఇంతకుముందు ఒకసారి కట్ చేసిన కదా, ఇందులోనే ఇదే ట్రే అనమాట. కట్ చేసుకొని వండినా మంచి టేస్ట్ అయింది, నాకు నచ్చింది అనమాట ఈ ఎర్ర పొన్నగంటి కూర టేస్ట్. ఉట్టి కొమ్మతోటే చూడండి పెరిగేది, ఒక్క ట్రే చాలు ఇంత. మనకు ఇప్పుడు కూరకు సరిపోని కూర వస్తుంది. మనకు ఇట్లా పెట్టుకుంటే నెలకు ఒకసారి మనం ఈ కూరను తెంపుకోవచ్చు. ట్రేలో కట్ చేసుకొని నెల అవుతుంది, నెలకు మళ్ళీ ఇట్లా వచ్చింది అనమాట. చూసేటందుకు కూడా అందంగా అనిపిస్తుంది, కానీ మంచి రుచి. చెప్తున్నా కదా, నేను ఒకే ఒకసారి వండినా, ఇది సెకండ్ టైం అనమాట. మంచిగా అనిపించింది నాకైతే. మరి మనం వండే పద్ధత లేదంటే కూరనే అలా టేస్ట్ ఉంటుందా నాకు తెలియదు, కానీ నాకైతే మంచి టేస్ట్ అయిందనమాట. నాకు తెలిసి ఈ ఎర్రపొన్నగంటి కూర ఈజీగా వచ్చే ఆకుకూర అనుకుంటా. చూడండి, ఇప్పుడు ఇట్లా కట్ చేసినాం కదా, మళ్ళీ నెల కల్లా చక్కగా చిగురు వస్తుంది. బుట్టి నిండి వచ్చింది చూడండి ఎర్ర పొన్నగంటి కూర. మనం ఇట్లే కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసి వండుకోవచ్చు, అంత ఫ్రెష్గా ఉంది. మీరు చూడొచ్చు, ముడత లేదు ఆకు మీద, అలాగే పురుగు లేదు. ఇలానే తరుక్కొని వండుకోవచ్చు. ఇంకా మన పూల తోట చూడండి, రంగురంగుల పువ్వులు, రకరకాల పువ్వులు మన మిద్దె తోటలో పువ్వులు. ఇంకా ఈ పువ్వులల్లో అయితే కొన్ని కొన్ని పువ్వులు తెంపుకుందాం. గులాబీ పువ్వులు తెంపుదాం. గులాబీ పువ్వులు చూడండి, ఇక్కడ పింక్ కలరు నాటు గులాబీలు, ఇదేమో ఉల్లిగడ్డ కలరు, ఇది నాటు గులాబీయే. ఇంకా ఇక్కడ కొంచెం ఇప్పలేదు ఉండని. ఇంక ఇవి రెడ్ కలరు బటన్ రోజ్ అనమాట. ఇక మనకి ఇప్పుడు పూజకు అవసరం కదా, అందుకనే ఇట్లా తెంపుతున్నా. ఇంకా ఇక్కడ దాలియా చూడండి, ఎంత పెద్ద సైజో మన దాలియా పువ్వులు అన్ని మంచిగా ఇట్లా ఇప్పుకుంటున్నాయి. కానీ చెట్ల మీదనే నెల రోజులైనా ఇట్లే ఉంటాయి. కానీ నేను తెంపను, ఎందుకంటే ఇవి చెట్ల మీద ఉంటేనే అందంగా ఉంటాయి, అందుకని ఈ పువ్వులు తెంపను. ఇంకా ఇవి వచ్చేసి lemon yellow double petal cosmos, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. కొన్ని తెంపుకుందాం. ఇక్కడ గిట దాలియా రిక్క అనమాట. మనం ఇప్పటిదాకా ముద్ద చూపించిన కదా, ఇది రిక్క. అలాగే ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి చూడండి. ఎల్లో, ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి వైట్. రకరకాలు పోసుకున్నా, ఇంకా కొన్ని అయితే మొగ్గల మీద ఉన్నాయి, ఇంకా ఇవేమో ఇప్పుకున్నాయి అనమాట.
మన తోటలో అయితే లెక్క లేనన్ని పువ్వులు. ఇంకా ఇవి చూడండి, చాందిని ఫ్లవర్స్ చక్కగా ఇప్పుకున్నాయి. ఇవి వచ్చేసి వైట్, ఇవి వచ్చేసి ఎల్లో. మీరు ఇక్కడనే చూడొచ్చు రెండు కలర్లు. ఇక్కడ చూడండి రెండు కలర్స్. ఇంకా ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఇవి బంతి పూల మాదిరే ఉంటాయి కానీ కలరు కొంచెం తేడా ఉంటుంది అంతే. ఇవి చాందిని ఫ్లవర్స్. ఇంకా జర్మనీ కూడా ముద్ద ముద్దగా భలే ముద్దుగున్నాయి. ఇవి కూడా తెంపుకుందాం. చూడండి ఎంత హైలైట్ మన తోటలో పువ్వులు. ఇంకా ఇక్కడ అన్ని జీనియా ఫ్లవర్స్ రకరకాలు చూడండి, రెడ్, వైట్, పింక్ ఇట్లా రకరకాలు. ఇవి కూడా చెట్ల మీద ఎప్పుడు ఉంటాయి కాబట్టి చెట్లకే వదిలేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మాల్వా, ఇవి కూడా అందంకే బాగుంటాయి, నేను అందానికే వదిలేస్తున్నా. ఇంకా ఇక్కడ చూడండి శంకు పువ్వులు, లెవెండర్ కలరు, చెట్టు నిండా పువ్వులే, భలే పూస్తున్నాయి మా దగ్గర అయితే శంకు పువ్వులు. రోజు పూస్తాయి కానీ సాయంత్రం కల్లా వాడిపోతాయి ఇవి, నిలువ ఉండవు చెట్లకు, కానీ అందంగా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఒకే ఒక చెట్టు పచ్చగా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ కలరు, ఇవి గిట మల్టీ పెటలే. చూడండి ఇవన్నీ శంకు పువ్వులే, అన్ని మల్టీ పెటలే ఉన్నాయి నా దగ్గర, సింగిల్ పెటల్ లేనే లేవు. చూడండి ఇది పింక్ కలరు, ఇది లెవెండర్ కలరు, రెండు వేరు వేరు. ఇంకా ఇక్కడ బ్లూ కూడా ఉంది చూడండి. ఇంక ఈరోజు వైట్ ఉయ్యలేదు, ఇది బ్లూ. ఇట్లా రకరకాల శంకు పువ్వులు అన్నమాట మన తోటలో శంకు పువ్వులు. ఇక్కడైతే ఆరెంజ్ కలరు గులాబీ, అలాగే ఇక్కడ పింక్ కలరు, గుత్తులు గుత్తులు ఈ పింక్ కలర్ గులాబీలు అయితే. చూడండి ఈరోజు మన పూజకు ఫ్రెష్ పువ్వులు అన్నమాట. గులాబీలు, శంకు పువ్వులు, జీనియా, చాందిని, ఇట్లా రకరకాల పువ్వులు. ఇంక ఈరోజు పూజకైతే మనకు మస్తు అవుతాయి. చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు ఇవన్నమాట. మరి ఎన్ని తెంపినో మీరే చూసిరు కదా. మరి మీకు నచ్చిందా ఈరోజు మా తోటలో harvest? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.